నేను ఫ్లయింగ్ కలర్స్తో ఏ పరీక్షనైనా ఛేదించగలను. నేను ఫ్లయింగ్ కలర్స్తో ఏ పరీక్షనైనా ఛేదించగలను. విజయం నా పరిధిలో ఉంది. విజయం నా పరిధిలో ఉంది. ఈరోజు నా విజయానికి నేను బాధ్యత వహిస్తాను. ఈరోజు నా విజయానికి నేను బాధ్యత వహిస్తాను. నేను అనుకున్నది ఏదైనా సాధించగలను. నేను అనుకున్నది ఏదైనా సాధించగలను. నాకు విజేత మనస్తత్వం ఉంది. నాకు విజేత మనస్తత్వం ఉంది. నేను ప్రశాంతంగా మరియు ఏకాగ్రతతో ఉన్నాను. నేను ప్రశాంతంగా మరియు ఏకాగ్రతతో ఉన్నాను. నేను కొత్త ఓపెనింగ్స్ కోసం నా మనసును తెరుస్తాను. నేను కొత్త ఓపెనింగ్స్ కోసం నా మనసును తెరుస్తాను. నా పరీక్షలలో నా వంతు కృషి చేయడానికి నేను ప్రేరేపించబడ్డాను. నా పరీక్షలలో నా వంతు కృషి చేయడానికి నేను ప్రేరేపింపబడ్డాను. నేను పరిపూర్ణంగా ఉండవలసిన అవసరాన్ని వదులుకున్నాను. నేను పరిపూర్ణంగా ఉండవలసిన అవసరాన్ని వదులుకున్నాను. నేను అపజయం భయాన్ని విడిచిపెట్టాను. నేను అపజయం భయాన్ని విడిచిపెట్టాను. నేను విజయం సాధించగలనని నమ్ముతున్నాను. నేను విజయం సాధించగలనని నమ్ముతున్నాను. నేను నా అభ్యాసాలపై దృష్టి కేంద్రీకరించాను. నేను నా అభ్యాసాలపై దృష్టి కేంద్రీకరించాను. నా అభ్యాసం మరియు విద్యపై నాకు నమ్మకం ఉంది. నా అభ్యాసం మరియు విద్యపై నాకు నమ్మకం ఉంది. నేను నా చదువుకు విలువ ఇస్తాను. నేను నా చదువుకు విలువ ఇస్తాను. నా చదువు నన్ను ఉన్నత స్థాయికి తీసుకువెళుతోంది. నా చదువు నన్ను ఉన్నత స్థాయికి తీసుకువెళుతోంది. నా వర్తమానం నా ఉజ్వల భవిష్యత్తుకు పునాది వేస్తోంది. నా వర్తమానం నా ఉజ్వల భవిష్యత్తుకు పునాది వేస్తోంది. నేను అవాస్తవ అంచనాలను వదులుకున్నాను. నేను అవాస్తవ అంచనాలను వదులుకున్నాను. నేను ఉద్ధరించగల విషయాలపై దృష్టి పెడతాను. నేను ఉద్ధరించగల విషయాలపై దృష్టి పెడతాను. అనవసరమైన పరీక్ష ఒత్తిడిని వదులుకున్నాను. అనవసరమైన పరీక్ష ఒత్తిడిని వదులుకున్నాను.
పరీక్షలను నా జీవితంలో సానుకూల సంఘటనగా చూస్తున్నాను. పరీక్షలను నా జీవితంలో సానుకూల సంఘటనగా చూస్తున్నాను. పరీక్షలు నా అభ్యాసంపై సానుకూల ప్రభావాన్ని చూపుతాయి. పరీక్షలు నా అభ్యాసంపై సానుకూల ప్రభావాన్ని చూపుతాయి. నేను నా జ్ఞానం మరియు అభ్యాసాన్ని విశ్వసిస్తున్నాను. నేను నా జ్ఞానం మరియు అభ్యాసాన్ని విశ్వసిస్తున్నాను. నేను ఆందోళన మరియు ఆందోళనను విడిచిపెట్టాను. నేను ఆందోళన మరియు ఆందోళనను విడిచిపెట్టాను. నా సామర్థ్యం మేరకు ప్రదర్శన ఇచ్చేందుకు నేను సిద్ధంగా ఉన్నాను. నా సామర్థ్యం మేరకు ప్రదర్శన ఇచ్చేందుకు నేను సిద్ధంగా ఉన్నాను. నేను దేనినైనా సులభంగా అధిగమించగలను. నేను దేనినైనా సులభంగా అధిగమించగలను. నేను బలంగా ఉన్నాను మరియు ఆపలేను. నేను బలంగా ఉన్నాను మరియు ఆపలేను. నేను నా స్వంత హీరోని. నేను నా స్వంత హీరోని. నా జీవితంలో దాన్ని పెద్దదిగా చేయడానికి నాకు భారీ సామర్థ్యం ఉంది. నా జీవితంలో దాన్ని పెద్దదిగా చేయడానికి నాకు భారీ సామర్థ్యం ఉంది. నేను విజయానికి అర్హుడిని. నేను విజయానికి అర్హుడిని. నేను విజయానికి అర్హుడిని. నేను విజయానికి అర్హుడిని. నేను ప్రకాశించే అర్హత కలిగి ఉన్నాను. నేను ప్రకాశించే అర్హత కలిగి ఉన్నాను. నేను బాగా నేర్చుకోవాలని నిశ్చయించుకున్నాను. నేను బాగా నేర్చుకోవాలని నిశ్చయించుకున్నాను. నేను లక్ష్యంతో నడిచేవాడిని. నేను లక్ష్యంతో నడిచేదానిని. నా విజయం కోసం నేను సరైన అధ్యయన లక్ష్యాలను నిర్దేశించుకున్నాను. నా విజయం కోసం నేను సరైన అధ్యయన లక్ష్యాలను నిర్దేశించుకున్నాను. నేను నా పరీక్షలకు బాగా సిద్ధమవుతున్నాను. నేను నా పరీక్షలకు బాగా సిద్ధమవుతున్నాను. నేను నా పరీక్ష లక్ష్యాలను ఆనందంగా నెరవేరుస్తున్నాను. నేను నా పరీక్ష లక్ష్యాలను ఆనందంగా నెరవేరుస్తున్నాను. నేను త్వరగా నేర్చుకునేవాడిని. నేను త్వరగా నేర్చుకునేదానిని. నాకు తెలివైన మనస్సు ఉంది. నాకు తెలివైన మనస్సు ఉంది. నాకు అద్భుతమైన జ్ఞాపక శక్తి ఉంది. నాకు అద్భుతమైన జ్ఞాపక శక్తి ఉంది. నేను సమాచారాన్ని త్వరగా మరియు సులభంగా గుర్తు చేసుకోగలను.
నేను సమాచారాన్ని త్వరగా మరియు సులభంగా గుర్తు చేసుకోగలను. నేను నేర్చుకోవడానికి ఎదురుచూస్తున్నాను. నేను నేర్చుకోవడానికి ఎదురుచూస్తున్నాను. నా నాలెడ్జ్ బ్యాంక్ని విస్తరించుకోవడంలో నేను ఆనందిస్తున్నాను. నా నాలెడ్జ్ బ్యాంక్ని విస్తరించుకోవడంలో నేను ఆనందిస్తున్నాను. అన్ని సబ్జెక్టులు నాకు సరదాగా మరియు సులభంగా ఉంటాయి. అన్ని సబ్జెక్టులు నాకు సరదాగా మరియు సులభంగా ఉంటాయి. కొత్త భావనలను నేర్చుకోవడం నాకు చాలా సులభం. కొత్త భావనలను నేర్చుకోవడం నాకు చాలా సులభం. నేను చదివిన ప్రతి విషయాన్ని సులభంగా అర్థం చేసుకుని అలాగే ఉంచుకోగలను. నేను చదివిన ప్రతి విషయాన్ని సులభంగా అర్థం చేసుకుని అలాగే ఉంచుకోగలను. నేను బాగా చదువుతాను. నేను బాగా చదువుతాను. నేను సరైన సమయంలో సరైన విషయాలపై దృష్టి పెడతాను. నేను సరైన సమయాల్లో సరైన విషయాలపై దృష్టి పెడతాను. దృష్టి కేంద్రీకరించడం నాకు చాలా సులభం. దృష్టి కేంద్రీకరించడం నాకు చాలా సులభం. నేను వరధ్యానానికి రోగనిరోధక శక్తిని కలిగి ఉన్నాను. నేను పరధ్యానానికి రోగనిరోధక శక్తిని కలిగి ఉన్నాను. నేను శ్రద్ధగా ఉన్నాను. నేను శ్రద్ధగా ఉన్నాను. నా చర్యలకు నేను బాధ్యత వహిస్తాను. నా చర్యలకు నేను బాధ్యత వహిస్తాను. నేను నా సమయాన్ని బాగా మేనేజ్ చేస్తాను. నేను నా సమయాన్ని బాగా మేనేజ్ చేస్తాను. నా మనస్సు సామరస్యం మరియు సమతుల్యతతో ఉంది. నా మనస్సు సామరస్యం మరియు సమతుల్యతతో ఉంది. నా శరీరం బాగా పోషణ పొందింది, ఆరోగ్యంగా మరియు బలంగా ఉంది. నా శరీరం బాగా పోషణ పొందింది, ఆరోగ్యంగా మరియు బలంగా ఉంది. నా పరీక్షలను ఏస్ చేయడానికి నేను సమర్థవంతమైన ప్రణాళికలను కలిగి ఉన్నాను. నా పరీక్షలను ఏస్ చేయడానికి నేను సమర్థవంతమైన ప్రణాళికలను కలిగి ఉన్నాను. నేను స్వీయ క్రమశిక్షణతో ఉన్నాను. నేను స్వీయ క్రమశిక్షణతో ఉన్నాను. నేను నా ప్రాధాన్యతలను సరిగ్గా సెట్ చేస్తాను. నేను నా ప్రాధాన్యతలను సరిగ్గా సెట్ చేస్తాను.
విజయం సాధించగల నా సామర్థ్యాలపై నాకు నమ్మకం ఉంది. విజయం సాధించగల నా సామర్థ్యాలపై నాకు నమ్మకం ఉంది. నా పరీక్షలో విజయం సాధించడానికి నాకు కావాల్సినవన్నీ నాకు తెలుసు. నా పరీక్షలో విజయం సాధించడానికి నాకు కావాల్సినవన్నీ నాకు తెలుసు. నా జ్ఞానమే నా బలం. నా జ్ఞానమే నా బలం. నాకు ఆత్మగౌరవం ఎక్కువ. నాకు ఆత్మగౌరవం ఎక్కువ. నాకు బలమైన ఆత్మవిశ్వాసం ఉంది. నాకు బలమైన ఆత్మవిశ్వాసం ఉంది. పరీక్షలలో నా అత్యుత్తమ ప్రతిభ కనుబరుస్తానని నాకు నమ్మకం ఉంది. పరీక్షలలో నా అత్యుత్తమ ప్రతిభ కనుబరుస్తానని నాకు నమ్మకం ఉంది. ఫలితం ఏమైనప్పటికీ నాకు మద్దతు మరియు ప్రేమ ఉంది. ఫలితం ఏమైనప్పటికీ నాకు మద్దతు మరియు ప్రేమ ఉంది. నేను తెలివైన వాడిని మరియు ప్రతిభావంతుడను, ఫలితం ఎలా ఉన్నా. నేను తెలివైన దానిని మరియు ప్రతిభావంతురాలిని, ఫలితం ఎలా ఉన్నా. నా పరీక్షల తర్వాత కూడా నేను ఎదుగుదల మరియు నేర్చుకుంటూనే ఉంటాను. నా పరీక్షల తర్వాత కూడా నేను ఎదుగుదల మరియు నేర్చుకుంటూనే ఉంటాను. ప్రతిరోజు నేను మంచి విద్యార్థిని అవుతున్నాను. ప్రతిరోజు నేను మంచి విద్యార్థిని అవుతున్నాను. నేను జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతున్నాను. నేను జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతున్నాను. నేను ప్రకాశించడానికి సిద్ధంగా ఉన్నాను. నేను ప్రకాశించడానికి సిద్ధంగా ఉన్నాను. నేను విజయవంతంగా భావిస్తున్నాను. నేను విజయవంతంగా భావిస్తున్నాను. నా విజయం ఆపలేనిది. నా విజయం ఆపలేనిది. నా జీవితానికి అంతులేని అవకాశాలు ఉన్నాయి. నా జీవితానికి అంతులేని అవకాశాలు ఉన్నాయి. నేను కావాలనుకున్న ప్రతిదానికి నేను ఉండగలను. నేను కావాలనుకున్న ప్రతిదానికి నేను ఉండగలను. నేను సాధించాలనుకున్నది సాధించగలను. నేను సాధించాలనుకున్నది సాధించగలను. నేను నా జీవితాన్ని ఉద్ధరించడానికి అంకితమయ్యాను. నేను నా జీవితాన్ని ఉద్ధరించడానికి అంకితమయ్యాను. నేను ప్రేరేపణ పొందాను. నేను ప్రేరేపణ పొందాను. నేను ఒక విజయగాథ. నేను ఒక విజయగాథ.